దక్షిణాది సినీ ప్రియుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న హీరోయిన్ soundarya. అందం, అభినయం, గౌరవం, విధేయత ఇలా ఎన్నో లక్షణాలు ఉన్న అందాల తార. అలనాటి హీరోయిన్ సావిత్రి తర్వాత అంత గొప్పగా గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ soundarya. నటిగా గ్లామర్ ప్రపంచాన్ని ఏలాలంటే ఎక్స్పోజింగ్ మాత్రమే కాదు, సంప్రదాయ చీరకట్టులో సహజమైన నటనతో అగ్ర కథానాయికగా కొనసాగింది. అభిమానంతో వరుసగా ఆఫర్లతో అందుకుంటూ టాప్ హీరోయిన్ గా ఓ వెలుగులోకి వెలిగింది. చేతి నిండా సినిమాలు, అతి తక్కువ సమయంలోనే చిన్న వయసులోనే స్టార్ అయినా ఏమాత్రం పొగరు, అహంకారం లేకుండా సాధారణ అమ్మాయిలాగా ఎంతో ఆప్యాయంగా పలకరించేదంటూ ఇప్పటికే చాలా మంది నటీనటులు, దర్శక నిర్మాతలు తెలిపారు. ఎంతో మంది హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన ఆ అందమైన రూపం ఇప్పుడు లేదు. కానీ ఇప్పటి వరకు ఆమె పేరు వినిపిస్తే అభిమానులు, సినీ ప్రముఖులు కన్నీళ్లు పెట్టుకుంటారు. మనవరాలి పెళ్లి సినిమాలో తెలుగు తెర కథానాయికగా పరిచయమైన soundarya అతి తక్కువ సమయంలో స్టార్ డమ్ అందుకున్నారు. అప్పట్లోనే స్టార్ హీరోల సరసన నటించిన టాప్ హీరోయిన్ గా ఎదిగారు. అందం, అభినయంతోనే కాదు, ఆమె వ్యక్తిత్వానికి కూడా ముగ్ధులయ్యారు. సినీ రంగుల ప్రపంచంలో అగ్ర కథానాయికగా దూసుకుపోతున్న సమయంలోనే 2004లో ఓ రాజకీయ పార్టీ ప్రచారం కోసం హెలికాప్టర్లో బయలుదేరిన soundarya ఆ కొద్ది సమయంలోనే తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయింది. హెలికాప్టర్ ప్రమాదంలో soundaryaతో పాటు ఆమె సోదరుడు అమర్ కూడా ప్రాణాలు కోల్పోయారు. soundarya మరణంతో ఇండస్ట్రీలో మొత్తం కుప్పకూలిపోయింది. అప్పటి వరకు వెండి తెరపై అలరించిన అందమైన రూపం ఇక లేదని తెలిసిన అభిమానులు, సినీ ప్రముఖులు కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పట్లో soundarya పార్థివ దేహాన్ని చూడటానికి అభిమానులు, దక్షిణ సినీ తారలు తరలివచ్చారు. అయితే హెలికాప్టర్ ప్రమాదంలో soundarya తల, మొండెం వేరుగా అయ్యాయని, అసలు గుర్తుపట్టలేనంతగా ఆమె శరీరం కాలిపోయిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే అది నిజమో కాదో తెలియదు. కానీ soundarya పార్థివ దేహాన్ని చూసిన సినీ హీరోయిన్ ప్రేమ గతంలో ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చింది. soundarya చనిపోయిన రోజున ఆమెను చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళానని, ఇంటి ఎదురుగా soundarya, ఆమె సోదరుడు అమర్ ఇద్దరు ఫోటోలు పెట్టి ఉన్నాయని అన్నారు. soundarya పార్థివ దేహాన్ని ఒక్క బాక్సులో పెట్టారని, చివరి చూపు కూడా చూడటానికి తన తల కూడా లేదని, కేవలం బాడీ మాత్రమే ఉందని తెలిపారు. ఆ స్థితిలో soundaryaను చూసి తట్టుకోలేకపోయానని ఎమోషనల్ అయ్యారు. ఇంతేనా ఆర్టిస్టు జీవితం? పోయేటప్పుడు తీసుకెళ్లేది కేవలం కర్మను మాత్రమే. soundaryaను గుర్తుపట్టేందుకు తల లేదు, ఆమె చేతికి ఉన్న వాచ్ చూసి గుర్తుపట్టానని, ఆ సమయంలో ఆమె అమ్మగారితో మాట్లాడే ధైర్యం కూడా లేదని చెప్పారు. బయటకు వచ్చేటప్పుడు soundarya ఫోటో చూసి వచ్చానని ఆ రోజును గుర్తు చేసుకుంటున్నారు.